అందరికీ నమస్తే. Welcome to Mana telugu logili channel. ఈరోజు మనం కర్నూలు రాయలసీమలో ఎంతో ప్రత్యేకమైన ఉగ్గానీ అండి. అక్కడ హోటల్స్లో కూడా దీనిని పెడుతుంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేయండి. ముందుగా మూరీలండి, కొన్ని ప్రాంతాల్లో మొరమొరాలు అంటారు. వీటిని వాటర్లో వేసి పిండి ఒక పాత్రలోకి తీసుకోండి. ఈ మొరమొరాలు వాటర్ని తీసేయడం వల్ల పొడి పొడిగా ఉంటాయన్నమాట. ఇప్పుడు పోపు దినుసులు 2 పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. అలానే ఒక ఉల్లిపాయని కట్ చేసుకోండి. 2 టమోటోస్ కట్ చేసుకొని ఉంచుకోండి. పల్లీలు, కరివేపాకు, చిన్నగా తరిగిన కొత్తిమీర, ఒక నిమ్మ చెక్క, ఇవి రెడీగా ఉంచుకోండి. అలానే మనం ముందుగా వాటర్ని పిండేసిన మూరీలు కూడా. ఇప్పుడు ఇందులోకి ప్రత్యేకమైన పౌడర్ అండి. ఎలా చేయాలంటే ఒక మిక్సీ జార్లో పుట్నాల పప్పును తీసుకొని అలానే ఒక 2 పచ్చిమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలానే ఒక కొబ్బరి ముక్కను కూడా యాడ్ చేయండి. ఇది పౌడర్ మెత్తగా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సిద్ధంగా ఉంచుకోండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం పోపు దినుసులను వేయించాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, వీటిని పోపులు అంటాం కదండి. వీటిని బాగా వేయించుకోండి. ఈ పోపులు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త వేగుతాయి కదండి. అప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు, మీరు కారం చూసుకొని పెంచుకుంటే పెంచుకోవచ్చండి. అలానే కరివేపాకు కూడా వేసి వేయిస్తున్నాం. అలానే కొన్ని పల్లీలు వేసుకోండి. ఇవి uggani తింటున్నప్పుడు మన పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వేగనివ్వండి. కాస్త వేగితే చాలండి, పూర్తిగా వేగక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో కాస్త మగ్గాలండి. మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు కొంచెం పసుపు కలర్ కోసం, అలానే కొంచెం కారం రుచి కోసం వేసుకోండి.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, కొబ్బరి ముక్క వీటిని పొడి చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలన్నమాట. పొడి వేసిన తర్వాత మనం ముందుగా వాటర్లోంచి తీసిన మూరీలు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత రుచికి తగ్గ సాల్ట్ చూసి వేసుకోండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. స్టవ్ ఆపి మనం ఒక నిమ్మబద్దని ఇందులో పిండుకోవాలన్నమాట. రుచి చాలా బాగుంటుందండి. స్టవ్ ఆపి మాత్రమే నిమ్మబద్దని పిండండి, ఎందుకంటే చేదొస్తుంది కాబట్టి స్టవ్ ఆపి పిండాలన్నమాట. అంతేనండి, ఎంతో రుచికరమైన ఉగ్గాని రెడీ. ఇది పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching.